Yadadri Bhuvanagiri jilla CPM కార్యాలయంలో సిపిఎం పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహాంగీర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేరుపల్లి సీతారాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్లమెంట్ సీట్లో పోటీ చేయాలని నిర్ణయం చేసుకున్నాము. భువనగిరి పార్లమెంట్ పరిధిలోని సిపిఎం పార్టీ బలంగా ఉందని, భువనగిరి పార్లమెంటు నుంచి ఎండి జహాంగీర్ని అభ్యర్థిగా నియమించామని ఆయన తెలిపారు. జహాంగీర్ ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా తెలిపారు. భువనగిరి పార్లమెంటులోని అన్ని సమస్యలపైన సిపిఎం పార్టీకి అవగాహన ఉందని, వచ్చే ఎన్నికల్లో సిపిఎం పార్టీ అభ్యర్థి కంకికొడవలి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన వారు ఓటర్లని అభ్యర్థించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థి అయినా మా పైన డబ్బులు పెట్టకుండా గెలిచే సత్తా ఉందా అని వారు ప్రశ్నించారు.
చాలా ప్లెయిన్గా ప్రజల్లోకి వెళ్దాం, ఓటు అడుగుదాం, ప్రజల ఆశీర్వాదాన్ని పొందుదాం. అందుకే ప్రజల్ని మభ్యపెట్టకండి ఎన్నికల్లో అని చెప్పని చెప్తాను. దాంతోపాటు మొత్తం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం మీద సంపూర్ణ అవగాహన ఉంది సిపిఎం పార్టీ. ఇబ్రాహీంపట్నంలో అనేక భూ పోరాటాలు జరిగినాయి. ఇప్పటికీ అక్కడ పొల్యూషన్ మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. జనగామలో టెక్స్టైల్ పార్కు కావాలని చెప్పని అనేక ఉద్యమాలు జరిగినాయి. జనగామ కాంగ్రెస్ పోయిన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం టెక్స్టైల్ పార్కుని మేము మంజూరు చేసి అభివృద్ధి చేస్తామని చెప్పని వాగ్దానం చేసింది. ఇప్పటికీ ఆ వాగ్దానం నెరవేరలేదు. దేవాదాలకు సంబంధించినటువంటి కాలువలు ఇప్పటికీ పూర్తి కాలేదు జనగాం ప్రాంతంలో. అలాగే మీరు చూడండి, నకిరేకల్ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య, ఏఎంఆర్ కాలువ వస్తున్నది, డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికి. కేతేపల్లి మండలం ఆధారపడుతున్న దేని మీద? మూసి మీద ఆధారపడుతున్నటువంటి మూసి అంతా పొల్యూషన్ అయిపోయింది. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో డాక్టర్లు చెప్పారు, బురదలో మూసీలో పండినటువంటి ఏ ఒక్క ఆహారాన్ని కూడా తీసుకోకూడదు, ఇది నిషేధం అని చెప్పి చెప్పారు డాక్టర్. అయినా గత్యంతరం లేని పరిస్థితుల్లో మా ప్రజలు దాని మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. ఏనాడైనా మాట్లాడారా? గత శాసనసభ్యులు కానీ, గతంలో పార్లమెంట్ ఎన్నికైనటువంటి ఎంపీలు కానీ మాట్లాడారా? మాట్లాడలేదు. అందుకే ఈ నియోజకవర్గం వారసత్వంగా కమ్యూనిస్టుల నియోజకవర్గం ఇది. ప్రతి గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ జెండా గురించి తెలుసు, కమ్యూనిస్ట్ పోరాటాలు తెలుసు, త్యాగాలు తెలుసు, కమ్యూనిస్టుల యొక్క పోరాటాల ఫలితాల్ని అనుభవిస్తున్నటువంటి ప్రజలు కూడా ఉన్నారు ఈ ప్రాంతంలో. అందుకే సగర్వంగా సిపిఎం పార్టీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉంది, ఈ ఎన్నికల్లో సిపిఎంని గెలిపించండి.
పార్లమెంట్లో ఈ ప్రాంతం యొక్క వాణిని వినిపించాలంటే ఒక చక్కని అవకాశం పార్టీ ప్రజల్ని కోరుతా ఉంది. కాబట్టి మా విజ్ఞప్తిని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని అన్ని తరగతుల ప్రజలు, నేను మిగతా రాజకీయ పక్షాలు కూడా చెప్తున్నాను. ఇప్పుడు దాకా పెద్దలు చెప్పారు, వ్యక్తుల యొక్క వ్యక్తిగత గుణగణాలు చూడండి, రాజకీయ పార్టీలకు ఉద్దేశాలు చూడండి, దాని వెనకాల వాళ్ళ విధానాలు చూడండి చెప్పనేది. అందుకే ప్రజలు గందరగోళానికి గురి కాకూడదు. ఉన్నటువంటి 50 రోజుల సమయాన్ని ప్రజలందరూ కూడా చాలా నిదానంగా ఆలోచన చేసి సిపిఎం పార్టీకి గెలుపుని ఇవ్వాలని చెప్పనేది ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తీసుకున్నా.
పెరిగితే అంత ప్రజా ఉద్యమాలకు ఊపిరి పోసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి భ్రష్టు పెట్టిన రాజకీయాలకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ విషయాల్ని ప్రజలు అర్థం చేసుకుంటారని, అర్థం చేసుకోవాలని, సుత్తి కొడవల నక్షత్రం గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు షెడ్యూల్ వచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు తప్పనిసరి పోటీ చేయాలనేది మా పార్టీ సెంట్రల్ కమిటీ తీర్మానం చేసింది. ఈ ఒక్క సీటు అన్నప్పుడు ఎక్కడ పోటీ చేయాలి ఏంటి అనే విషయాన్ని పరిశీలించినప్పుడు భువనగిరి యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పోటీ చేయడం అవసరమని పార్టీ భావించింది. ఎందుకంటే ఇందులో జనగామ, ఇబ్రహీంపట్నం, భువనగిరి, ఆలేరు, మునుగోడు, తుంగతుర్తి, నకిరేకల్ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాలు కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ముఖ్యమైన పాత్ర నిర్వహించినటువంటి ప్రాంతాలు ఇవి. అంతేకాదు, అనేక సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన ప్రజలకు సేవ చేసినటువంటి నియోజకవర్గాలు ఇవి. ఎర్రజెండా గురించి, పోరాటాల చరిత్ర గురించి ప్రజలందరికీ తెలిసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అందుకని ఈ ప్రాంతం యొక్క ప్రతిష్టని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి నుంచి పోటీ చేయడం అవసరమని పార్టీ భావించింది. అందుకనే ఈ నియోజకవర్గం నుంచి పోటీలోకి కామ్రేడ్ ఎండి జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించాం. ఆయన గెలుపు కోసం పనిచేయాలని కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ చరిత్ర తెలియని వాళ్ళు ఈ జిల్లాలో ఎవరూ లేరు. తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామాలకి, అన్ని ప్రాంతాలకి కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్ర తెలుసు. అందుకనే అనేక సంవత్సరాల నుండి నమ్మిన ఆశయం కోసం, సిద్ధాంతం కోసం కామ్రేడ్ జహాంగీర్ గారు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టులో వివిధ బాధ్యతల్లో పనిచేస్తూ వస్తున్నాడు. ఆయన తండ్రి కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించిన దాంట్లో వాళ్ళ ఊరిలో మున్పంపులలో ఆ ఊరిలో హోటల్ నడుపుకుంటూ ఆ ఊరిలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసిన కుటుంబం. ఆ కుటుంబం అత్యంత పేద కుటుంబంలో పుట్టి పార్టీ ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతని బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ జహాంగీర్ని అభ్యర్థిగా నిర్ణయించడం అనేది జరిగింది. మీరు చూస్తున్నారు, మిగతా పార్టీల్లో ఉన్నటువంటి అభ్యర్థులను పరిశీలించండి, మేము ప్రకటించినటువంటి అభ్యర్థిని గురించి పరిశీలించండి. మేము ప్రకటించినటువంటి అభ్యర్థి ఎర్రజెండా ఔన్నత్యం కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం అనేక సమస్యల మీద ఉద్యమాలు నడిపినటువంటి నాయకుడు జహాంగీరు. పూర్తికాలం కార్యకర్తగా 35 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్త. మిగతా పార్టీల్లో మనం చూస్తున్నాం ఆయారాం గయారాముల్ని. ఈ మధ్యనే మంత్రి మల్లారెడ్డి గారు ప్రకటన చేసిండే, మాదే ఉందయ్యా, part time politicians full time business మ్యాన్లు అని ఒక కామెంట్ చేసిండు. అందుకనే ఇట్లాంటి part time politicians, full time business persons ఇవాళ బుర్జువా పార్టీల్లో రావటం, గెలవటం, అధికారం ఉన్నన్ని రోజులు అనుభవించటం, తర్వాత ఎటు అధికారం ఉంటే అటు పోవటం అనేది జరుగుతున్నది. ఇట్లాంటి వాళ్ళ వల్ల ప్రజాస్వామ్యం ధ్వంసం అయిపోతున్నది, ప్రజాస్వామ్యం విలువ పడిపోతున్నది. అదేవిధంగా ఓటరు యొక్క చైతన్యం, ఓటు యొక్క విలువ కూడా వీళ్ల ముందల అవమానానికి గురవుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. అందుకనే మేము ప్రకటించినటువంటి అభ్యర్థి గుణగణాలు చూడండి, మా పార్టీ చేస్తున్నటువంటి త్యాగాలు చూడండి, పోరాటాలు చూడండి, మిగతా పార్టీల యొక్క అభ్యర్థులు, వాళ్ళ పార్టీలు, వాళ్ళు చేస్తున్న త్యాగాలు ఎన్నింటిని బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కమ్యూనిస్టు పార్టీ గెలవటం అవసరం.
ఆ గెలుపు వల్ల అనేక ప్రజా ఉద్యమాలు చేయడానికి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. గత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవడానికి అవసరం ఉంది. భువనగిరి నియోజకవర్గానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. అది రావి నారాయణ రెడ్డి గారు గెలిచినటువంటి పార్లమెంటు సీట్. ఇది ఒక హిస్టారికల్ రోల్ ప్లే చేసినటువంటి నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గంలో కామ్రేడ్ జహాంగీర్ని మేము అభ్యర్థి పెట్టడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అందుకనే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, సుత్తి కొడవలి నక్షత్రానికి ఓట్లు వేసి గెలిపించాలని. మా ఓట్లు ద్వారా, మీరు వేసినటువంటి ఓట్ల ద్వారా మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా గత సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవటానికి అవకాశం ఉంది, ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా ప్రజలకి హామీ ఇస్తున్నాం.